ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రీ వారాహి అమ్మవారి యొక్క తొమ్మిది రోజుల దీక్ష ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎలా స్వీకరించాలి అనేటటువంటి సందేహం చాలామంది ఆత్మబంధువులకు ఉంది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ శుద్ధ నవమి వరకు ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు. ఈ తొమ్మిది రోజులకు సంబంధించి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కోసం మనం మన జీవితంలో తలపెడుతున్నటువంటి ప్రతి కార్యంలో కూడా విజయాన్ని పొందడం కోసం, సంపూర్ణ ఐశ్వర్య సిద్ధి కోసం, ఆరోగ్య సిద్ధి కోసం, రాజయోగ సిద్ధి కోసం, సర్వశత్రు సర్వగ్రహ సర్వ నక్షత్ర సర్వ సర్ప సర్వ కష్ట అనిష్ట నివారణార్థం మనందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో గత కొన్ని సంవత్సరాల నుండి అమ్మవారి యొక్క వారాహి మాత యొక్క దీక్షను స్వీకరిస్తూ ఉన్నాం. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూన్ ఇరవై ఆరవ తారీఖు ఆషాఢ శుద్ధ పాడ్యమి గురువారం నాడు వారాహి నవరాత్రుల ప్రారంభం రోజున అఖండ గోదావరి నదీ తీరాన రాజమహేంద్రవరంలో శ్రీ కాలభైరవ స్వామి వారి క్షేత్రములో ప్రత్యేకంగా ఈ యొక్క అమ్మవారి యొక్క దీక్షను ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క దీక్షకు సంబంధించి అందరూ కూడా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. కొన్ని ప్రాంతాల్లో తెలుపు రంగు వస్త్రాలు కూడా వేసుకుంటున్నారు. అదైతే ఆలోచించాల్సిన అవసరం లేదు. మీ యొక్క సౌలభ్యాన్ని బట్టి తెలుపు రంగు వస్త్రాలు లేదా ఎరుపు రంగు వస్త్రాలు కూడా ధరించవచ్చు. ఒకవేళ మీరు ఎరుపు రంగు వస్త్రాలు వేసుకుంటే ఆ యొక్క వస్త్రాలు ధరించి, లేదా తెలుపు రంగు వస్త్రాలు వేసుకుంటే ఆ యొక్క వస్త్రాలు ధరించి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు రాజమహేంద్రవరం శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క క్షేత్రానికి చేరుకోవాలి. మీరు ఇంతకు ముందు దీక్ష స్వీకరించినటువంటి ఆ దీక్షామాల ఉంటే కనుక ఆ మాలను మీరు స్వయంగా మీరు తీసుకొని రండి. ఒకవేళ మీ వద్ద ఆ యొక్క మాల లేకున్నా, లేదా మీరు కొత్తగా ఈ సంవత్సరమే అమ్మవారి యొక్క దీక్ష వేయడానికి ఆరంభించేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ యొక్క నూట ఎనిమిది రుద్రాక్ష పూసలతో ఒక కొన పూసతో శ్రీ వారాహి అమ్మవారి యొక్క ముద్రతో కూడినటువంటి ఈ యొక్క మాలను ఇక్కడ మీకు అందిస్తారు. ఇక్కడ ఆ యొక్క మాలను కూడా మీరు తీసుకోవచ్చు. ఏ విధమైన పూజా సామాగ్రిలు ఏమీ తీసుకురావాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు శక్తి ఉందంటే కొన్ని పుష్పాలు తీసుకొని రండి. ప్రత్యేకంగా శరీర సంప్రోక్షణ, ఆత్మ సంప్రోక్షణ, పంచగ్రవ్య ప్రాసన మహాసంకల్పంతో పాటుగా ఈ యొక్క మాలలన్నింటికి కూడా పాన ప్రతిష్ఠ చేసి, ప్రాణ ప్రతిష్ఠ చేసి, అభిషేక కార్యక్రమాలు, జప కార్యక్రమాలు నిర్వహించి మంత్రోపదేశపూర్వకంగా మీ అందరికీ కూడా శ్రీ అమ్మవారి యొక్క వారాహి అమ్మవారి యొక్క తొమ్మిది రోజుల దీక్షను ఇవ్వడం జరుగుతుంది. ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారి యొక్క పూజను ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము చేస్తూ అమ్మవారి యొక్క మహామంత్రాన్ని పది మాలలు జపం చేయాలి. ఖచ్చితంగా జపం చేస్తామనేటటువంటి వారు మాత్రమే ఈ దీక్షను స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. దీక్షలో ఉన్నప్పుడు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కొన్ని కఠినమైన నియమాలు అయితే ఈ యొక్క దీక్షలో ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క అమ్మవారు మన లోపల దాగి ఉన్న అంతర్ముఖంగా బాహ్యంగా ఉన్నటువంటి ఎన్నో రకాల కష్ట నష్టాలను దూరం చేస్తుంది. పాపాల నుండి శాపాల నుండి విముక్తి కలిగిస్తుంది అమ్మవారి యొక్క మహామంత్రం. అలాగే రాజమహేంద్రవరంలో కాలభైరవ స్వామివారి క్షేత్రంలో కొలువు తీరినటువంటి వజ్రవారాహి అమ్మవారి యొక్క సన్నిధిలో ఈ యొక్క దీక్ష ఇవ్వడం జరుగుతుంది. మీకున్న ఏవైనా సందేహాలు ఉంటే ఈ నెంబర్కు ఫోన్ చేసి వివరాలు తెలుసు.